Fruit juice వీక్షకులందరికీ నా నమస్కారం. మనకి పురాణాలను అందించిన వేదవ్యాస భగవానుడు, వాల్మీకి భగవానుడు, ఇలా పరాశర మహర్షి, వీరందరూ పురాణాలు మనకు అందించిన కారణం ధర్మాన్ని ఎలా మనం సంరక్షించాలి, ధర్మంగా ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాలు తెలియజేయడానికే మనకి పురాణాలను అనుగ్రహించారు. ఈ పురాణాల్లో వాల్మీకి మహర్షి అనుగ్రహించిన రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి పదకొండు వేల సంవత్సరాలు భూమిపై సంచరించి ధర్మం ఎలా ఉండాలి, ధర్మంగా ఎలా ప్రవర్తించాలనేది మనకి తెలియపరిచారు. అందులో ఒక అంశాన్ని మనం ఇప్పుడు గుర్తు చేసుకుందాం. మనకందరికీ వాలి వధ గురించి, వాలి గురించి చాలా సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలన్నీ స్వామివారే వాలికి చెప్పారు. వాలి కూడా సంతృప్తిగా మీరు చెప్పింది నిజమని చెప్పి వాలి కూడా సంతృప్తి చెందాడు మరణ సమయంలో. కానీ వాలి మరణానికి ముందే కొన్ని విషయాలు జరిగినాయి. సుగ్రీవుడి విషయంలో కానీ, ఆంజనేయ స్వామి వారి విషయంలో కానీ ధర్మాన్ని వాళ్ళు ఎలా ప్రవర్తించారు, ఆంజనేయ స్వామి ధర్మంగా ఎలా ఉన్నారు అనేది మొట్టమొదటి సమాగమం శ్రీరామచంద్రుడు లక్ష్మణ సహితుడై సీతాన్వేషణలో కిష్కింధా నగరానికి అడుగుపెట్టిన సందర్భంలో వీరిద్దరిని చూసి సుగ్రీవుడు చాలా కలత చెందాడు. ధనుర్బాణాలు, స్వామివారు లక్ష్మణుడి యొక్క తేజస్సు ఇదంతా చూసి వాలే పంపించాడు చంపడాకే. ఆంజనేయ స్వామి అతన్ని అన్నయ్యంతో నేను కనుక్కొస్తానని చెప్పి స్వామివారి సమక్షానికి వచ్చి సన్యాసి రూపంలో వచ్చారు స్వామి ఆంజనేయుడు. కానీ మన ఆంజనేయ స్వామి వారు మనకేం తెలియపరుస్తున్నారంటే ఆ సందర్భంలో, సత్పురుషులు పరమాత్మ దగ్గరికి వచ్చినప్పుడు అసలు ఎప్పుడైనా సరే అసత్యంగా ఉండకూడదు, అబద్ధం చెప్పకూడదు అనేదాన్ని ఆయన అక్కడ మనకు ప్రతిపాదించారు. స్వయంగా రామచంద్రుడికి చెప్పారు. ఆయన సన్యాసి రూపంలోనే వచ్చిన నా పేరు హనుమంతుడు, నేను కపివర్గానికి చెందినవాడిని, కామరూపుణ్ణి, సుగ్రీవుడు పంపగా వచ్చాను, సన్యాసి రూపంలో వచ్చాను అని చెప్పాడు. ఎందుకు? పరమాత్మ అని చెప్పి ఆయన గ్రహించారు కనుక నిజాన్ని ఒప్పుకొని ఆయనతో సంభాషించి ఆయన మెప్పు పొంది సుగ్రీవుడి దగ్గరికి తీసుకెళ్ళాడు మైత్రి దగ్గరికి. సుగ్రీవుడు కూడా మైత్రి అగ్నిసాక్షిగా చేసుకున్నాడు. అక్కడే ఓ చిన్న విచిత్రం జరిగింది. తీసుకెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి గ్రహించారు స్వామివారు పరమాత్మ అని. కానీ సుగ్రీవుడు మాత్రం తనలాగే భార్యావియోగంతో రాజ్యం పోగొట్టుకొని ఉన్నారు అనే ఉద్దేశమే పొందాడు తప్ప ఆయన సాక్షాత్ నారాయణ స్వరూపుడని తెలియలేకపోయాడు. అందువల్ల నమస్కారం చేయకపోగా కరచాలనం చేసి ఒక మద్ది చెట్టుని విరిచి ఒక పక్క ఆయన కూర్చొని మరొక పక్క స్వామివారికి ఆసనం సమర్పించాడు. ఇలా సమర్పించడంలో పక్కనే ఉన్న భక్తుడైన లక్ష్మణుడు ఆయన గురించి పట్టించుకోలే. ఇది ఆంజనేయ స్వామికి తప్పుగా దోచింది, అపరాధంగా దోచింది. ఎందుకంటే స్వామివారు తన్ని ఆశ్రయించుకొని ఉండే భక్తుల్ని ఎక్కువగా ఇష్టపడతారు. వారికి ఏదన్నా అపచారం జరిగితే ఆయన బాధపడతారు. ఈ విషయం ఆంజనేయ స్వామికి తెలుసు కనుక పక్కనే ఉన్న ఒక మంచి గంధం చెట్టుని విరిచి తీసుకొచ్చి ఆసనంగా లక్ష్మణస్వామికి సమర్పించారు. ఇక్కడ మనం ఆయనకి మద్ది చెట్టు ఎందుకు వేశారు, ఈయనకి ఆంజనేయ స్వామికి శ్రేష్టమైన గంధం చెట్టు ఎందుకు వేశారు అని మనం వెనక్కి విచారిస్తే, ఇది రామాయణంలో చెప్పబడి ఉండలేదు కానీ మనం ఒక రకంగా భావించవచ్చు. స్వామివారి యొక్క అవతారాల్లో నరనారాయణులు అనేది ఒక అవతారం. అదే ఈ రామావతారం తర్వాత వచ్చిన శ్రీకృష్ణావతారంలో కృష్ణుడుగాను అర్జునుడుగాను అవతారం స్వీకరించిన వారు ఆ నరనారాయణులే. ఆ అర్జునుడు అనే పేరు, అర్జున అనే పేరు మద్ది చెట్టుకుంది. ఆ కారణంగా, అంటే ఈ కారణంతో అతను మద్ది చెట్టు వేశాడని మనమేం ప్రతిపాదించట్లేదు, కాకతాళీయంగా సరిపోతుంది అక్కడ. ఇక్కడ లక్ష్మణుడు సర్పాంశ కాబట్టి సర్పం ఆదిశేషుడే లక్ష్మణుడిగా అవతరించాడు కనుక ఆయనకి సుగంధం అంటే ఇష్టం కనుక సర్పాలకి మొగలి కానీ సంపెంగ కానీ గంధం కానీ ఇవన్నీ ఇష్టం కనుక ఆయనకి గంధం చెట్టు తీసుకొచ్చి ఆసనంగా సమర్పించారు ఆంజనేయ స్వామి అనేది కూడా మనం అనుకోవచ్చు. సరే, ఇలా జరిగిన తర్వాత ఆయన బాధ ఆయన చెప్పాడు సుగ్రీవుడు. స్వామివారు ఏమన్నారంటే, నీకు కలిగిన బాధ ముందు నీ భార్యని నువ్వు బతికొండంగా వాలి స్వీకరించాడు కనుక దాన్ని నేను ఇప్పుడు సంస్కరించాలి కాబట్టి అతన్ని పరిమార్చి నీ భార్యని నీ రాజ్యాన్ని నీకు ఇప్పిస్తాను అని చెప్పారు. ఆయన కూడా నేను ఈ పని అయిన తర్వాత నేను సీతాన్వేషణ నేను చేస్తాను, వానర ప్రముఖులందరినీ రకరకాల దే దిక్కులకి నాలుగు దిక్కులకి నేను పంపిస్తాను అని చెప్పారు.
ఇలా చెప్పిన తర్వాత రామచంద్రమూర్తికి వాలి యొక్క బలాన్ని చెప్తున్నాడు. ఆ బలం చెప్పేటప్పుడు మా సోదరుడు పర్వత శిఖరాల మీదకి వెళ్తుంటాడు, అక్కడున్న పెద్ద పెద్ద చిన్న చిన్న పర్వతాలన్నింటినీ ఎగరేస్తుంటాడు, ఎగరేసి పట్టుకుంటుంటాడు. ఇక్కడ ఒక మద్ది చెట్టు ఉంది, ఈ మద్ది చెట్టుని ఊపుతున్నాడు, రోజు వచ్చి ఊపుతాడు, ఆకులు పళ్ళన్నీ రాలిపోతాయి. అలాగే దుందుభి అనే రాక్షసుడితో యుద్ధం చేసి కిష్కింధ నుంచి విసిరివేస్తే యోజనం దూరం వెళ్ళి పడింది అది అని ఇలా అతని బలం గురించి చెప్తున్నాడు. రామచంద్రమూర్తి చిరునవ్వుతో ఇప్పుడు అతని బలం గురించి కాదు, నేనేం చేస్తే నువ్వు నమ్ముతావు అని అడిగారు. ఆయన కూడా కాదు, లక్ష్మణుడు కూడా అడిగారు. రాముడు కూడా చిరునవ్వుతో ఆమోదించారు. అతనేం చెప్పాడు, ఆ దుందుభి శరీరం అక్కడే ఉంది, ఆ పడిన శరీరం ఆ మతంగ మహర్షి ఇతనున్న ఋష్యమూక పర్వతం యొక్క దగ్గరలోనే ఉంది అది. దాన్ని చూపించాడు. ఇదే ఇంత పర్వతం లాగా ఉన్న ఈ శరీరాన్ని యోజనం దూరం విసిరేశాడు అని చెప్పి స్వామివారి చిరునవ్వుతో ఎడమకాలు బొటన వేలుతో ఒకసారి అలా చిమ్మారు. అది పది యోజనాలకు వెళ్ళి పడింది. ఇప్పుడు సరిపోయింది కదా, అతను యోజనం దూరం విసిరేశాడు, నేను పది యోజనాలు విసిరేసాము కదా అని. అంటే మా అన్నగారు అలిసిపోయిన సందర్భంలో బాగా యుద్ధం చేసి అలిసిపోయి దాంట్లో రక్తము మాంసము నిండి ఉన్న శరీరాన్ని విసిరేశాడు యోజనం దూరం. మీరు స్వస్థతగా ఉన్నప్పుడు విసిరేశారు కాబట్టి తేడా ఉంది కదా అని సంశయం చేశాడు. సరే, ఇప్పుడు నీ సంశయం తీరాలంటే ఏం చెయ్యాలి అంటే, ఈ మద్ది చెట్టును ఒక చెట్టును నువ్వు కూలగడితే ఒక బాణంతో నేను నమ్ముతాను అన్నాడు. అది కూడా శిఖర ప్రమాణంగా ఉంది. స్వామివారు అలాగేనని చెప్పి ఓ బాణం వేసి ఆ మద్ది చెట్టుని కూలిస్తే, ఆ మద్ది చెట్టు కూలిన తర్వాత బాణం పాతాళంలోకి వెళ్ళి పాతాళం దాకా వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మల పొదిలోకి వచ్చింది. ఇప్పుడు నమ్మాడు. ఇది స్వామివారికి చేసిన ఒక అపరాధం. ఈ అపరాధం నువ్వు అపరాధం చేశావు, నన్ను డౌట్ చేశావు, సందేహించావు అని డైరెక్ట్గా స్నేహితుడికి చెప్పకూడదు. అదీగాక లక్ష్మణుడికి ఆసనం సమర్పించకపోవడం మరొక అపరాధం. ఈ రెండు అపరాధాలు స్వయంగా స్నేహితుడికి చెప్పి అతన్ని ఎత్తిపొడిచినట్టుగా ఉంటుందనే ఉద్దేశంలో అతని అపరాధానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి నువ్వు వాలిని యుద్ధానికి పిలు అని చెప్పి యుద్ధానికి పిలిచినప్పుడు మొదటిసారి వాలిని సంహరించకుండా వదిలేశారు. ఆ కారణంగా అతను చాలా దెబ్బలు తిని వాలి చేతిలో వచ్చి, నువ్వు చంపకపోతే చంపనని చెప్పచ్చు, నన్ను అనవసరంగా పంపించావు, నేను చాలా బాధపడ్డానని చెప్పారు. ఆయన అప్పుడు అన్నారు, మీరిద్దరూ ఒక రకంగానే ఉన్నారు, నేను వేసే వదిలిన బాణం గనక వాలికి కాకుండా నీకు తగిలితే నాకు మిత్రుడిని హతమార్చిన దోషం వస్తుంది, అందుకని నేను బాణం వేయలేదు. ఇదిగో ఇప్పుడు నీకు ఈ నాగకేసరం అనే ఒక లతని లక్ష్మణుడు నీ మెడలో వేస్తాడు, దీనికి గజసాహ్వం అనే కూడా ఒక పేరుంది, ఆ లతని నువ్వు మెడలో వేసుకుని వెళ్ళు, గుర్తుగా ఉంటుంది అని చెప్పాడు స్వామివారు అని చెప్పి లక్ష్మణుడితో వేయించారు. లక్ష్మణుడితో ఎందుకు వేయించారు? గతంలో ఆయనకు ఆసనం సమర్పించలేదు కనుక ఇప్పుడు ఈ లత మెడలో వేయాలంటే అతను తల వంచాలి. సుగ్రీవుడు భక్తుడి దగ్గర తల వంచితే ఆ దోషం పోతుంది అని చెప్పి స్వామివారు ఆ రకంగా సుగ్రీవుడి యొక్క దోషాన్ని కూడా పరిమార్చి అతన్ని నిర్దోషిగా తీర్చిదిద్ది యుద్ధానికి పంపించి అప్పుడు వాలి మీద బాణం వేశారు. బాణం వేస్తే వాలికి వక్షస్థలంలో నాటుకుంది, వాలి కూలిపోయాడు. తర్వాత వాలి చాలా ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలన్నిటికీ స్వామివారు సమాధానం చెప్పారు. ఆ చెప్పడంలో ముఖ్యమైన సమాధానం ఏంటంటే, ప్రస్తుతం ఈ భూమి అంతా ఇక్ష్వాకుల పాలనలో ఉంది. నేను ఇతర రాజులు ఇక్ష్వాకుల పాలనలో భరతుడు చేస్తున్న ఈ రాజ్యంలో ధర్మాన్ని అతిక్రమించేవారిని శిక్షించటానికి, ధర్మాన్ని కాపాడేవారిని అనుగ్రహించడానికి తిరుగుతున్నాము. ఆ క్రమంలో నువ్వు శాఖామృగంలాగా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ చెల్లి తమ్ముడి భార్యను కూడా అపహరించి అనుభవిస్తున్నావు, తమ్ముడు జీవించుండగా. కాబట్టి శాఖామృగంగా ఉన్నావు కాబట్టి నిన్ను చంపవలసి వచ్చింది అన్నారు. సరే, ఆ తర్వాత అతను స్వామివారు చెప్పిన సమాధానాలన్నీ విని సంతృప్తి చెంది అతన్ని బాణం తీసేయమన్నారు. సుగ్రీవుడే బలంగా లాగాడు, ప్రాణం విడిచాడు. ఇక్కడ ఆ సమాధానాలు చెప్పేటప్పుడు మనం గ్రహించవలసింది ఒక ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. స్వామివారు వెనక నుంచి బాణం వేసిన ఆ బాణం స్వామివారి యొక్క సంకల్పాన్ని అనుసరించి వెనక నుంచి కాకుండా ముందు నుంచి టర్న్ తీసుకొని ముందు నుంచే వక్షస్థలంలో దిగబడింది. కనుక స్వామివారు వెనక నుంచి వేసిన వీపులో నుంచి వెళ్ళలేదు. రెండో విషయం, అతనికి చెప్పిన సమాధానంలో చాలా ముఖ్యమైన సమాధానం ఏంటంటే, రాజ్యంలో ఉన్న ఎవరు పాపం చేసినా దోషం చేసినా ఆ దోషం యొక్క ఫలితం కొంత భాగం రాజుకు చెందుతుంది. కాబట్టి రాజు ప్రస్తుతం నా సోదరుడైన భరతుడు కాబట్టి అతనికి ఆ పాపం లేకుండా నిన్ను సంహరించాను అని. రెండోది, అతని మెడలో ఏదో మాల ఉంది, ఇంద్రుడిచ్చిన మాల. ఆ మాల యొక్క ప్రభావం వల్ల ఇతనికి శక్తి తగ్గదు, ఎదుటివాడికి శక్తి క్షీణిస్తుంది అనేది ఏదో ఒక నానుడు ఉంది. ఒకవేళ అదే ఉన్నా రామచంద్రుడు ఎదురుగుండా వెళ్ళినా రామచంద్రుడి మీద అది పనిచేయదు. ఎందుకు పనిచేయదంటే రామచంద్రుడు సాక్షాత్ నారాయణ స్వరూపుడు. ఈ బ్రహ్మ యొక్క బ్రహ్మగారే ఇంద్రుడికి ఇచ్చారు, ఇంద్రుడు ఇంటర్న్ మళ్ళీ వాలికి ఇచ్చారు. కనుక బ్రహ్మగారు ఇచ్చిన మాలో, ఇంద్రుడిచ్చిన మాలో ఆ మాల యొక్క ప్రభావం రామచంద్రుడి మీద పనిచేయకుండా వాలిని కనుక రామచంద్రుడు సంహరిస్తే ఇంద్రుణ్ణి కానీ బ్రహ్మని కానీ ఆయన ఒక రకంగా తృణీకరించినట్టు అవుతుంది. స్వామివారు ఎంత సున్నిత హృదయులు అంటే ఎవరికి ఏ రకమైన మనస్తాపం కలిగేటట్టుగా అందరినీ గౌరవించేటట్టుగా ఉంటున్నారు తప్ప ఎవరికి మనస్తాపం కలిగించే పద్ధతిలో ఆయన ప్రవర్తించరు. బ్రహ్మ యొక్క ఆ మాలకి, అదే ఇంద్రుడిచ్చిన మాలకి గౌరవాన్ని ఇస్తూ ఆయన వెనక నుంచి వేశారు బాణం. అదే సాధారణ పౌరులు ఎవరన్నా అయితే అంత శక్తి కనుక ఉంటే ముందు నుంచే వేసి అది ఇంద్రుడిచ్చిన మాలైనా సరే అది నా మీద ఏం ప్రభావం చూపించలేదు, నేను అది ఉన్నా కూడా ఎదురుగుండా వెళ్ళి వాలిని సంహరించానని చెప్పి సాధారణమైన రాజు ఎవరన్నా అయితే క్లెయిమ్ చేసుకునేవారు. కానీ స్వామివారు అలా కాదు, అందరికీ గౌరవం ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నవారు. అలా మరో కారణం ఏంటంటే ఇతని పాపం పోకపోతే ఇతను నరకానికి వెళ్తాడు. ఇతను ఇంద్రుడి అంశతో వచ్చాడు, స్వర్గానికే వెళ్ళాలి, ఇంద్రుడి దగ్గరికే వెళ్ళాలి, నరకానికి వెళ్ళటానికి వీల్లేదు. మరి నరకానికి వెళ్ళకుండా ఇంద్రుడి దగ్గరికి వెళ్ళే అవకాశం ఎలా వస్తుందంటే ఇతని పాపం మొత్తం క్షయం అవ్వాలి. స్వామివారి యొక్క బాణం తగిలిన తర్వాత స్వామివారి సంకల్పంతో అతని దగ్గర ఉన్న మొత్తం పాపం నశించి అతన్ని స్వర్గానికి ఇంద్రాంశలోకి వెళ్ళిపోయాడు వాలి. ఈ రకమైన ధర్మ సూక్ష్మాలన్నీ వాలివధలో ఉంటే మనకి అనవసరమైన సందేహాలు ఎవరికీ ఉండవలసిన అవసరం లేదు. రాముడు నిస్సందేహంగా ధర్మాత్ముడు, ధర్మాన్ని ఆచరించి మనకి చూపించడానికే పదకొండు వేల సంవత్సరాలు భూమిపై సంచరించారు. కనుక మనం రామచంద్రమూర్తి పాదాలను ఆశ్రయించడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.